నీతు ఆయుర్వేద వైద్యశాల పంచకర్మ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఆరోగ్య భారతి నంద్యాల శాఖ వారి సహకారంతో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం శ్రీమతి సుబ్బమ్మ మరియు బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం బాలాజీ కాంప్లెక్స్ లో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నందు నడుము, మెడ, భుజము, మోకాలు, సోరియాసిస్, చర్మ వ్యాధులు, గ్యాస్ సమస్యలు, మొలలు, మలబద్ధకం, రక్తహీనత, స్త్రీ సంబంధిత వ్యాధులు, గర్భాశయంలో గడ్డలు, ఫైబ్రాయిడ్స్, అతిమూత్ర వ్యాధి, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్, సెక్స్ సమస్యలు, ఆస్తమా, దగ్గు, జలుబు మొదలగు సమస్యలకు doctor Bala Venkatakrishna MD Ayurveda, doctor J Shravana Sandhya MD Ayurveda గారు రోగులను దాదాపు 100 మందికి పైగా పరీక్షించి ₹1,00,000 విలువగల ఆయుర్వేద మందులను ఉచితంగా అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ఆరోగ్య భారతి సభ్యులు doctor Parameshwar Reddy, T Chennakesavulu, Umadevi, K Vijayabhaskar Reddy, Kasetti Krishnamurthy గారు, బాలాజీ కళ్యాణ మండపం అధ్యక్షులు మునీంద్ర కృష్ణ, చింతపల్లి వాసు తదితరులు పాల్గొన్నారు.
కశెట్టి గోపాలకృష్ణ కృష్ణమూర్తి గారి వల్లనే ఈరోజు ఈ ఆయుర్వేద శిబిరం ఇక్కడ నిర్వహించడానికి మాకు అవకాశం లభించిందండి. ఈ రోజున ఈ నీతు ఆయుర్వేద వైద్యశాల వారి ఆధ్వర్యంలో ఆరోగ్య భారతి తరపున నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ గల ఈ కళ్యాణ మండపం నందు ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని ఈరోజు నిర్వహిస్తున్నామండి. ఈ ఆయుర్వేద వైద్య శిబిరం నందు దీర్ఘకాలిక రోగాలైనటువంటి కీళ్ళ జబ్బులు, నడుము నొప్పి, మెడ నొప్పి, డిస్క్ సమస్యలు, సోరియాసిస్, చర్మ వ్యాధులు, వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల వచ్చే వ్యాధులు, మోకాలు నొప్పులు, భుజం నొప్పులు, కంటి ఉదర సమస్యలు, గ్యాస్ ట్రబుల్, పైల్స్, మొలలు, ఫిషర్, ఫిస్టులా, ఇలా ఈ దీర్ఘకాలిక వ్యాధులు మాత్రమే కాకుండా స్వల్పకాలిక రోగాలైన దగ్గు, జలుబు, జ్వరానికి కూడా ఆయుర్వేదంలో అత్యంత అద్భుతమైన ఔషధాలు ఉన్నాయని ఈరోజు ఈ ఉచిత వైద్య శిబిరం నందు వీటన్నిటికీ కూడా మేము ఉచితంగా కన్సల్టేషన్ తీసుకొని ఉచితంగా మందులు అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నీతు ఆయుర్వేద వైద్యశాల తర్వాత ఆరోగ్య భారతి తరపున ఈరోజు ఇక్కడ ఉచిత ఆయుర్వేద వైద్యశాల నిర్వహించటం జరుగుతూ ఉన్నది.
ఈ ఆయుర్వేదం అనేది మనకు శాస్త్రీయమైనటువంటి వైద్య విధానం. ఈ వైద్య విధానంలో మనకు ప్రకృతి ద్వారా లభించేటటువంటి వనమూలికల ద్వారా తయారు చేయబడినటువంటి మందుల ద్వారా వైద్యం చేసి మనకు ఆరోగ్యాన్ని చేకూర్చడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ప్రకృతి ద్వారా లభించేటటువంటి వనమూలికల ద్వారా తయారు చేసినటువంటి మందులు వాడటం వలన మనకు ఉన్నటువంటి జబ్బు తగ్గిపోవడమే కాకుండా ఇతరమైనటువంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఈ వైద్య విధానం కాపాడుతుంది. మిగతా వైద్య విధానాలలో కొద్దిగా డోసు ఎక్కువైపోయినా తక్కువైపోయినా ఇతరమైనటువంటి అనారోగ్యాలు చేకూర్చడానికి అవకాశం ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుర్వేదంలో అలాంటిది లేదు. మన ఋషులు యోగులు ఎంతో శ్రమ కోర్చి కూర్చుకొని దానికి ఆద్యుడు మన ధన్వంతరి. ఆయన పేరే ధన్వంతరి. ధన్వంతరి అంటేనే వనమూలికలతో తయారు చేసినటువంటి దానికి ఆయన ఆద్యుడు, దేవుడు ఆయన. కాబట్టి అటువంటి వైద్య శిబిరం ఇక్కడ నిర్వహించడం, మా కళ్యాణ మండపాన్ని ఎంచుకొని ఇక్కడ నిర్వహించడం మాకు ఆనందదాయకంగా ఉంది. ఇక మిగతా ప్రజలు అందరూ కూడా ఈ యొక్క ఆయుర్వేదాన్ని ఉపయోగించుకొని తమ యొక్క అనారోగ్యాల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యం పొందాలని చెప్పని ఒక చిన్న అనుమానాలు ఉంటున్నాయి. ఈ యొక్క వైద్యము తొందరగా క్యూర్ చేయదు, వెంటనే దాని ఫలితం ఉండదు అని చెప్పినటువంటి ఒక అభిప్రాయాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ మెడికల్ ద్వారా మనకు అతి త్వరగా కూడా మనకు ఉన్నటువంటి జబ్బులు తగ్గిపోవడానికి ఆస్కారం ఉన్నది. అటువంటి మందులు కూడా ఈరోజు మనము ఆయుర్వేదంలో కనుగొని ఈరోజు ఇంజక్షన్లు ఉంటున్నాయి, మాత్రలు ఉంటున్నాయి, ఆయింట్మెంట్స్ ఉంటున్నాయి, అన్ని రకాలుగా ఉంటున్నాయి. కనుక దీన్ని మన ప్రజలందరూ ఉపయోగించుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ యొక్క మన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇందుకు భారతదేశ ప్రభుత్వం కూడా ఆయుర్వేదానికి ఈ యొక్క సపరేట్ అయినటువంటి ఒక శాఖను ఏర్పాటు చేసి దాంట్లో నిధులు ఏర్పాటు చేసి ప్రభుత్వం కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. మనకు మూలం ఇదే కాబట్టి దీని అంతా కూడా ఉపయోగించుకొని ఇక మీద ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆయుర్వేదాన్ని వాడి తమ యొక్క ఆరోగ్యాలను చేకూర్చుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.